వంట చేస్తూ ఉంటే మేము బయటికి వెళ్ళేసి వచ్చి తింటాం.
సోదరా అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఎందుకు ఏడుస్తున్నాడమ్మా?
పెళ్లి కావాలంట మీ కొడుక్కి ఆంటీ.
నిద్ర పడతలేదంట, ఏందేందో చెప్తుండు.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే.
నీకు
ఒంటరి జీవితం అమ్మా.
ఒంటరి వాడిని నేను, ఎవరి వాడిని కా.
అమ్మాయి మంచి ఎట్లున్నా పర్లేదు నా.
Naini వదిలేస్తున్నావారా? ఏమో పెళ్ళాలని తీసుకొస్తుంటారు, వంటలేమో నేను చేసి పెట్టాలా మీకు? మేము అప్పటిదాకా ఎదురు చూస్తుండాలా ఆమె వంటలు చేస్తుందని?
మరి
అట్లన్నాక చెప్పురా.
అరే మీరు చేస్తారా నన్ను తెచ్చుకొని నేను పెళ్లి చేసుకోమంటావా? పెళ్లి చేసుకొని ఇంటికి వస్తా.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
Hey guys, welcome back to our channel Gully Poris FM. So ఈ రోజు గల్లీ పోరీస్ లో పోరాడు ఎందుకున్నారని చూస్తున్నారా? పోరాడు ఎవరో చచ్చిపోయినట్టు ఫేస్ పెట్టావు. పోరి కోసం వెతుకుతున్నాం, వీడి కోసం.
ఎందుకు వెతుకుతున్నావు?
అంటే నువ్వు కూడా నేను ఒక ఇంటిదాన్నైనా, నువ్వు ఒక ఇంటోడు అవ్వాలి, నువ్వు నేను ఏమంటారు టొమాటో చట్నీ అవన్నీ చేసుకుంటూ కూర్చోవాలి కదరా, అందుకోసమే.
అంటే మా ఇంట్లో ఆ పిల్ల ఉద్యోగం పోతుంది, నేను నీతో కూర్చోవాలి ఇంట్లో.
నాతో కూర్చోమంటలే, నువ్వు మా నవీన్ కలిసి వంట వంట చేస్తూ ఉంటే మేము బయటికి వెళ్ళేసి వచ్చి తింటాం.
సోదరా అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఎందుకంత డిమ్ము మాట్లాడుతున్నా? ఏదో పెళ్ళం చచ్చిపోయినా అమ్మగుడిలాగా.
నీకు నా వీడియో అంటేనే డిమ్ము ఎక్కడ లేని మధ్య మొహం అంతా ఈయనకే వస్తుంది.
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏమైంది?
అయిపోయింది.
Anything is wrong? సరే, నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక మాట చెప్పాను నేను.
చెప్పు.
నీకోసం ఒక అమ్మాయిని చూసా.
నువ్వు చూస్తూనే ఉంటుంది తెల్లార్లు.
అమ్మాయిల వాసనే వద్దంటావా?
Don't marry, hey, be happy, don't marry.
నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
సరే ఓకే. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే నువ్వు ప్రాంక్ చేయాలి ఒకరి మీద.
ఎవరి మీద అరే అమ్మతో రా ప్లీజ్ రా, అమ్మాయిల పేర్లు అయితే చెప్పకుర్రా.
కాల్ చేసి. అమ్మ పేరు రా, అమ్మకి చేయరా.
మీ ఆంటీ కా చేస్తా?
ఏ నా మమ్మీ కాదు, మీ మమ్మీకి.
మా అమ్మకి ఎందుకు చేస్తారు?
చెయ్యి. అయ్యో.
చెయ్య.
సరే, నీకు పెళ్లి కావాలని చెప్పి మా మమ్మీకి కాల్ చేసి అడుగుతావా? మీ మమ్మీకి కాల్ చేసి అడుగుతావా?
ఆంటీ మంచి సంబంధం చూడండి అంటే అని చెప్తా.
ఇప్పుడు ఏంది పెళ్లి కావాలనుకుని ఫోన్
ఈయన పెళ్లి సేమ్ ఎగ్జాక్ట్లీ అదే మీ మమ్మీతో
పెళ్లి కావాలి అని ఎగిరేసి కొడుతుంది గాల్లో.
అదే కదా మాకు కావాల్సింది. నిన్ను లేపు లేపు గుద్దుతుంటే ఒక్కొక్క దెబ్బకి అబ్బా అనాలు.
మీ ఫ్రెండ్ ఏందన్నా?
శాడిజం రా వీళ్ళది. దోస్తానా?
ఆల్రెడీ నేను కొడుతుండు కదా నాని.
దోస్త్ కోసం ఆ మాత్రం చేయవా అన్న? చెయ్యు.
నా కోసం ఆ మాత్రం తన్నులు తినలేవా?
నువ్వు గుర్తుపెట్టుకో, నీ దోస్తాలు కూడా ఉంటది.
ఇగో. చాలా కామెడీగా రావాలి, సీరియస్ గా కాదు. చాలా కామెడీగా. ఎట్లా అంటే అమ్మాయి పాదాలు కందిపోతాయి ఆమెను చూస్తే, ఇట్లా ఆ టైప్ లో మాట్లాడాలి నువ్వు.
సరే కలుపు, నువ్వు ఉంటావుగా పక్కన.
నువ్వు
నన్ను మా అమ్మ ఏమన్నా అన్నది అనుకో, అమ్మడా ఆంటీకి ఫోన్ చేస్తా. దేవుడా ఫోన్ ఎత్తొద్దు.
My love.
ఎత్తింది మాట.
Aunty ఆంటీ నమస్తే ఆంటీ.
చెప్పు నాన్న. నమస్తే.
నేను ఎవరో గుర్తుపెట్టారా?
జయ.
ఆంటీ వీడు ఏడుస్తుండ ఆంటీ, అప్పటి నుంచి ఏదేదో చెప్తుండు. అయితే మాకు కాదురా, ఫస్ట్ ఆంటీకి కాల్ చేసి చెప్పు, మాకేం సంబంధం ఉంది అనేసి అన్నా.
ఎందుకు ఏడుస్తున్నాడమ్మా?
పెళ్లి కావాలంట మీ కొడుక్కి ఆంటీ.
రెండో అబ్బాయి ఉన్నాడుగా, వాడెక్కడ పోవాలి?
అయ్యో మాట్లాడండి ఒకసారి. మేము అదే అన్నాం, అసలు వింటున్నాడా? వింటలేడు, నిద్ర పడతలేదంట, ఏందేందో చెప్తుండు.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే.
ఇంకా
ఆంటీ నైట్ కల వచ్చిందంట, నేను ఈ ఒక పిల్లని కన్నానంట, అదే ఏమంటారు పాపని కన్నానంట, ఉయ్యల్లో వేసినంట, ఏవేవో కలలు వస్తున్నాయంట.
నువ్వు కన్నా ఆయన కళ వచ్చిందా?
అంటే మీ కొడుకు ఆంటీ.
మాట్లాడు.
నా కొడుకు కన్నాడా?
కలలు కంటుండ అట్లాంటివి.
మంచి మంచి కళలే వస్తున్నాయే.
అమ్మా ఏం లేదమ్మా, పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది.
అట్లా కాదురా, పెళ్లి చేసుకుంటా.
అన్న ఎక్కడ పోతాడురా?
అన్నకి చేద్దాంలే మెల్లగా, ఎలాగో అన్నకు వదినుంది కదా అని మెల్లగా నాకు ఫస్ట్ నాకు చేసేసుకొని వాడు యూఎస్ పోయినాక తర్వాత చేద్దాం వాడికి.
బుద్ధుందారా నీకు? అన్న పెళ్లి కాదు నీ పెళ్లి చేసుకుంటావారా?
అమ్మా, ఎందుకమ్మా ఇట్లా చిప్ ఏజ్ వచ్చిందమ్మా, నాకు కూడా వయసు అయిపోతుంది.
ఇష్టపడు కన్యాదానం లేజా లేజా జానే మన్యే.
నేను కాదన్నానా? కానీ అన్న పెళ్లి కాదు, పెళ్లి అయితే ఏమనుకుంటారా?
తెల్లెంటికలు వస్తున్నాయి ఇప్పటికే టెన్షన్లకి. ఏం కాదు, ఎవరేమనుకోడు,
ఎవడేమనుకోడా?
ఎవరేమనుకోరమ్మా, నా గురించి తెలుసు కదా, మొత్తం వేరే ఉంటుంది కథ.
మేము అదే చెప్తున్నాం ఆంటీ. చెప్తుంటే ఇట్లా నేను పెళ్లి సంబంధం అనగానే మా మమ్మీ తీసుకొచ్చేస్తుంది చేసేస్తుంది అని చెప్పేసి అన్నాడు.
ఇంత నమ్మకం చెప్పి నీ గురించి.
చేస్తాం కానీ అన్న పెళ్లి కావాలి కదా నాన్న.
ఏమైతుందమ్మా అని పెళ్లి కాకపోతే మెల్లగా చేద్దాం.
నేను అదే అడిగిన, సేమ్ సెకండ్ అన్న ఉన్నాడు కదా ఎట్లా మరి అంటే, ఏ అన్న ఎప్పుడన్నా చేసుకొని నా బాధ వీళ్ళకి అర్థమైతలేదు, నేను ఫస్ట్ చేసుకుంటా అని అంటున్నాడు.
వాళ్ళ పెళ్లి కాలేదు, వాళ్ళు బాధపడాలి. ఈయన ఎందుకు అప్పుడే
మా ఎందుకు బాధపడాలమ్మా, నాకు ఎవరు లేరమ్మా, మరి ఒక్కడిని అయిపోయినా ఒంటరి జీవితం అమ్మా.
నాన్న నీకు? రే.
ఒంటరి వాడిని నేను, ఎవరి వాడిని కా.
మేము ఎక్కడ, మేము పంపించినామా మమ్మల్ని పైకి?
లేదమ్మా, అట్లా కాదమ్మా, ఈడ ఒంటరి జీవితం భరించలేకపోతున్నా.
పద్మక్క ఉంది కదా.
వాళ్ళుంటే నేనేం చేయాలి వాళ్ళ దగ్గరికి?
నైని ఉంది కదరా.
మాదంతొద్దు.
చూస్తున్నావా మరి పిల్లని?
అదంతొద్దు, నీకు చెప్తా, అట్లాంటి మంచి పిల్లని చూడు.
నేనే చూడాలా?
క్వాలిటీస్ చెప్తున్నాడు. అమ్మాయి మంచి ఎట్లున్నా పర్లేదు నా.
నైని వదిలేస్తున్నావారా?
నేనేం అడుగుతున్నావు, నువ్వేం చెప్తున్నావమ్మా?
చెప్పు చెప్పు.
నేను అడిగేదానికి చెప్పు నువ్వు, నేను చెప్పే విను అంతే. మరి నా అంత లేకపోయినా సరే యావరేజ్ ఉన్నా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతా.
నువ్వేం అందంగా లేవు.
ఎవరిలాగా కావాలి చెప్పు.
ఈయనంత సూపర్ కాకపోయినా ఏదో యావరేజ్ అయినా
బిలో యావరేజ్ అయినా పర్లేదు, మేనేజ్ చేసుకుంటా.
బిలో యావరేజ్ దొరుకుతారా నీకు?
మరి కాదు నాన్న, కాదు, ఇద్దరు వదినలు అందంగా ఉంటారు కదా.
మనకి మనకు అంత వద్దులేమో, మనం ఆ లెవెల్లో వద్దు మనకి.
లేకపోతే ఎక్కడియరా?
బిలో యావరేజ్ అన్నా ఓకే, అడ్జస్ట్ అయిపోతా కానీ. సో
సరే సరే నాన్న, అన్న పెళ్లి చేసినాక చేస్తా, సరేనా?
నేను చెప్పని అవన్నీ వద్దు, నేను చెప్పేది నువ్వు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
సో పెళ్ళైనాక ఆ పిల్లని బాగా చూసుకుంటా కాబట్టి వంటలు గింటలు అన్నీ నువ్వే చూసుకోవాలి. ఆ పిల్లని ఇబ్బంది పెట్టొద్దు, కాలు కింద పెడితే కందిపోవద్దు, అట్లా చూసుకోవాలి. ఓకే?
తల్లిని బాధ పెడతావు అయితే.
తల్లిని ఎందుకు బాధ పెడతావా?
వంటలు చేసి పెట్టాలిగా మరి.
వంట చేయవా? నా కోసం చేసినాడు, ఆ పిల్ల కోసం చేయవు. ఒకటి ఎక్కువ పెట్టావా? ఒక గ్లాస్ ఎక్కువ.
వంకాయ ఎక్కువగా చేయమంటుండ ఆంటీ మిమ్మల్ని.
వంకాయ ఎక్కువ కట్ చేయి.
కాదు, ఉండు. కాదు, నువ్వేమో పెళ్ళాలని తీసుకొచ్చుకుంటారు, వంటలేమో నేను చేసి పెట్టాలా మీకు?
ఇంకేమంటుంది తెలుసా ఆంటీ, అసలు పెళ్లి చేసుకునేది నా కోసం, నా ఇంట్లో ఆమె ఎందుకు చాకిరీ చేయాలి, అసలు ఆమెను చూడు కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటా, ఇన్ కేస్ మా మమ్మీ ఎప్పుడన్నా వంట చేయమని అడిగితే ఒక 3-4 ఇయర్స్ తర్వాత చేస్తుందిలే అని చెప్తాడంట.
మేము అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉండాలి ఆమె వంటలు చేస్తుందని.
మరి
కోడల కోడల కొడుకు పెళ్ళమా ఊరమ్మా పచ్చి పాల మీద మీగడేదమ్మా.
అవునయ్యా.
ఏంటంటే గిట్లా తయారైండు.
అంత వద్దు, ఇంకా మంచిగా చూడు, ఒక 3 నెలల్లో పెళ్లి చేసేసుకుందాం, అయిపోతుంది అంత.
అరే వదిన మంచిగా చూసుకుంటలేరా?
వదిన మంచిగా చూసుకుంటున్నావా, అందుకే నేను అంటున్నా, నాకు కూడా పిల్లని చూడు, పెళ్లి చేసుకొని.
అన్న పెళ్లి అయినాక చేస్తారా?
ఏ ఆడి పెళ్లితో ఏందమ్మా నీకు చేయమా అంటే.
వాడి పెళ్లి ఏ వాడిది కానీ నీది చేస్తే
అరే ఏమైతుందమ్మా?
అరే నీకు ఎందుకు అంత తొందర పెళ్లి పెళ్లి అని సావగొడుతున్నావు?
నా ఇష్టం, నాకు తొందర అవుతుంది.
దేనికి తొందర చెప్పు. What is your queries?
సింగిల్ బతుకు భరించలేకపోతారా? ఆగు.
పళ్ళు పళ్ళు దగ్గర రాలుతాయి.
పండ్లు రాలగొడతారు.
మన డెంటిస్టులు ఉన్నారమ్మా మనకు హాస్పిటల్లో, డాక్టర్లు మనోళ్ళే.
అచ్చా, డాక్టర్ అమ్మాయి గురించి చెప్తున్నావా?
ఏయ్, ఎవరు లేరు
చెప్పురా, డెంటల్ దాని గురించి చెప్తున్నావా?
అమ్మా. ఇగో జయ ఒక అమ్మాయిని చూసిందంట, అమ్మాయి బాగుంటదంట.
మరి చేయమని ఇంకా జయని దగ్గరుండి.
అమ్మ లేదంటే నాకెందుకు అట్లాంటి బరువు బాధ్యతలు, వీడు మళ్ళీ ఆమెను కొట్టిండు అనుకో.
నేనెందుకు కొడతా
ఎందుకు కొడతాడు?
బా?
మంచిగా చూసుకుంటా అంటుండు, నాతోటే వంటలు చేపించి పెట్టి ఇస్తా అంటుండ అమ్మాయికి.
అంత బాగా చూసుకుంటా అంటే చూడమ్మా ఎట్లా అంటుందో. సర్లే అమ్మా, మీరు కూడా కాదు నేనే చేస్తాలే అమ్మా, సరేనా? నీకు ఆమెకు చేసి పెడతా.
ఏ వద్దున్నా, నేను చేస్తా మంచిగా ఘనంగా శ్రీశైలంలో చేయాలనుకుంటున్నాం మీ పెళ్లి.
అరే మంచిగా అవునమ్మా, అందుకే అమ్మా ఘనంగా చేసుకుందాం 3 నెలల్లో, చూడు మంచి సంబంధం అంటున్నా.
అరే అన్నది కాదు, నీకు చేస్తే తీస్తారా నాన్న తిడుతూ.
అరే ఏం కాదమ్మా, ఎవ్వరేం తిట్టారు, నా గురించి తెలుసా అందరికీ, వదిలేసి అవన్నీ. కానీ బరాబర్ చెప్తా మా నాన్నకి.
అంకుల్కి కూడా చెప్తావా ఇట్లనే పెళ్లి కావాలి అని ఇట్లా
ఫోన్ చేయి మరి,
పోతావు
కాల్ ఎగరేస్తావా?
కాళ్ళ ఎగరేస్తాం ఏమవుతుంది, చేస్తా, డాడీ బిజీ ఉన్నాడు.
ఫోన్ చేయి మరి, ఫోన్ చేయి.
నన్ను ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్లి చేయడానికి ఏందమ్మా మీకు బాధ? ఎవరన్నా పెళ్లి చేసుకోనంటే బాధపడాలి కానీ మీరు ఏందమ్మా పెళ్లి చేసుకోమంటే బాధపడుతురు?
అరే అంటున్నాను కదా, టైం కావాలి
ఏ దేనికి టైం అమ్మా?
నేను ముసలోడిని అయిపోతున్నాను.
పెళ్ళికి. అన్నది చేయండి, నీకు చేయమారా మేము?
ఎకరాలు ఎకరాలు పోతున్నాయమ్మా ఈడ, మీకేం తెలుసు మా బాధలు.
ఇల్లు మేము బ్యాచిలర్సే, ఇంకా మేము.
మరి ఇక కిట్టన్ ఏమనుకోవాలిరా?
వాంత నాకేందమ్మా, వాడు committed, he's a bloody committed fellow, here single.
నీకు మేము ఉన్నాం కదా నాన్న, నాన్న నేను.
నాకు వైఫ్ కావాలి, నా కోసమే పుట్టాలి, నా కోసమే పుట్టాలి,
కానీ వైఫ్ కూడా కావాలి కదమ్మా.
ఇంకెవరు అమ్మాయి పేరు మౌనికనా? వాళ్ళందరూ ఉన్నారు కదా నాన్న, బాగా చూసుకుంటారా పిల్లలు?
నాకు వైఫ్ కావాలి.
నువ్వేం పెళ్లి పెళ్లి అంటున్నావు.
కానీ
శ్రీ అన్న చేయండి ముందు. శ్రీ అన్న చేయండి, శ్రీ అన్న చేయగానే పెళ్లి చేస్తా.
శ్రీ అన్నకి చేసుకుంటాడు అమ్మా, శ్రీ అన్న కూడా చేసుకుంటాడు, పక్క పక్కన కూర్చొని చేసుకుంటాం. ఇంకా
శ్రీ అన్న చేయి ఫస్ట్, నేను చేస్తా తొందరగా.
వచ్చింది ఇంకా
పద్మక్క కూడా ఏడుస్తుంది కదా పెళ్లి చేసుకుంటలేడు పిన్ని అని.
సరిపోయింది ఇంకా పద్మక్క. ఇక ఆయన పెళ్ళి అయ్యేసరికి 10 సంవత్సరాలు అవుతుంది, ఇక నేను చేసుకున్నట్టే. ఇక నేను
నీకన్నా పెద్దోళ్ళు ఉంటారు కదరా, నీకన్నా పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ.
నాకు వైఫ్ కావాలి.
మా నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలని పాట పాడుకుంటూ తిరుగుతున్నాం ఈడ.
అయ్యో
అంటే ఎట్లా తయారైందంటే, నార్మల్గా నేను రీల్స్ చూస్తుంటే కూడా ఏదైనా అమ్మాయి కనిపిస్తే అమ్మాయి బాగుంది కదా ఒకసారి మెసేజ్ చేయి చేయ అని చెప్పేసి అంటుండు. ఎట్లా అంటే కరువు నుంచి వచ్చిన వాళ్ళ చేస్తున్నాడు.
చీపురు కట్ట ఉందా పక్కన? చీపురు కట్ట తిరిగేయండి.
పెద్ద రాడ్ ఉంది.
చీపిరకట్లేదు కానీ అక్కడ ఉంది.
చీపురు కట్ట తిరిగేయమని చెప్పినాను అందరినీ.
ఏం చేద్దాం అంటే చెప్పండి, వీడిని ఇట్లనే వదిలేస్తే వాడు ఏదో ఒకటి చేసి పెడుతుండు.
మా వన్నొద్దామా, నాకు పెళ్ళి కావాలి.
ఏదో పాలు కావాలన్నట్టు చెప్తున్నా, పెళ్ళి కావాలన్నట్టు.
సరే కిటన్న పెళ్లి చెయ్యి రాగానే.
వాని పెళ్ళి ఎందుకు చేస్తామా నేను? నా పెళ్ళి చేయడమా ఫస్ట్?
వాడిని చేయకుండా నువ్వు చేయకూడదు నానా.
ఎందుకు చేయకూడదమ్మా? ఎవరమ్మా చెప్పింది మీకు? ఆ రూల్ ఉందామా ఏడన్నా? ఎవరు చెప్పిరమ్మా?
నాన్నకు అట్లే ఉంది, కిట్టన్న చేసినాక నీకు చేయాలని.
నాన్నతో నేను మాట్లాడుకుంటా, నాకు పెళ్ళి చేయరు ఫస్ట్.
మీరు చెయ్యనంటే.
సరే నాన్నతో మాట్లాడినాక చెప్పురా, చేస్తాం.
అరే మీరు చేస్తారా?
సరే కిట్టన్న పక్కన పెట్టి
నన్ను తెచ్చుకొని నేను పెళ్లి చేసుకోమంటావా? పెళ్లి చేసుకొని ఇంటికి వస్తా.
లేచిపోతాను లేచిపోతాను.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
రానియొద్దా?
రానివా?
రానియందా?
ముద్దుల కొడుకు బంగారు బంగారు కొండ.
పెద్దలతో ఎట్లా మాట్లాడాలో తెలియదా Vamshi? కామన్ సెన్స్ లేదా నీకు?
వావ్ సూపర్.
ఆంటీ ఇట్లా తల్లడిల్లుతుందా మాటలకి?
అబ్బా
అయ్యో నేనేం తల్లడి
ఇదా బాగా ఇదా.
ఆంటీ ఒక అమ్మాయిని తీసుకొని వస్తాడంట, లేపుకొని వస్తాడంట, తర్వాతకి పాపం వీడి పరిస్థితి ఏంది?
వాళ్ళు వాడేం రాడు, వాడేం రాడు అట్లా.
అదేరా మా అమ్మకు నమ్మకం. మీరు ఎన్ని ట్రై చేసినా వేస్ట్,
సరే ఆంటీ తొందర పెళ్లి చేయండి, మన పెళ్లి కోసం ఎంటర్టైన్మెంట్ తక్కువ అవుతుంది.
జెన్యున్ వేస్ట్.
చేస్తాం చేస్తాం, ముందు మీరు చేసుకోండి, ఆడపిల్లలు మీరు చేసుకోవాలి కదా ఫస్ట్.
ఆంటీ నాది 3 months లో పెళ్లి తెలుసా మీకు?
తెలుసు.
అందుకే మీరు అందరు చేసుకోండి, తర్వాత వాడిని చేస్తాం. వాడు చిన్నోడు కదా.
ఓకే ఆంటీ, ఏం లేదు ఆంటీ, ఇది జస్ట్ ప్రాంక్ చేసాం అంతే మీ మీద.
నా మీదనా
మీ మీదనే.
తల్లిని చేస్తారా అట్లా సార్?
చూడమ్మా భయమే లేదు.
నేను వద్దు వద్దు ఆంటీని అట్లా సతాయించకూడదు రా అంటే, ఏం కాదు దా చేద్దాం దా, ఈ రకంగా నా పెళ్లి బాధ అర్థమవుతుంది మా వాళ్ళకని అంటుండు.
భయం ఉందా? కాదు కాదు, నాకైతే పచ్చి బూతులు వస్తాయి వాడు ఒక్కడు ఉంటే. కానీ ఇంకా మీరందరూ ఉన్నారు కదా, ఉన్నట్టున్నారు, తిడితే బాగోదు కదా.
హర్ష మేము లేకుండా మాట్లాడాల్సింది, అసలుకి రియాలిటీ బయట పడుతుండే.
నీ అమ్మ
నేను తిడితే చెవులు మూసుకుంటారు అందరూ, కానీ మీరు అందరు ఉన్నట్టున్నారా? తిడితే బాగోదుగా.
పర్లేదమ్మా, మీరు తిట్టినా కానీ మేము
ఆశీర్వాదాలు.
ఆశీర్వాదములుగా తీసుకుంటాం.
నేను మిమ్మల్ని తిట్టాను, నా కొడుకుని తిట్టుకుంటారా?
అంటే మేము మీ బిడ్డలం కదా.
అయినా సరే ఆడపిల్లలు కదా
ఓ ఓకే ఆంటీ, సరే ఆంటీ,
అది. సరే అమ్మా.
సరే కానీ
ఓకే ఆంటీ, అంకుల్ని అడిగినా చెప్పండి. సరే పెళ్ళి ఎప్పుడు ఇస్తారు?
అమ్మా మా మీ పెళ్ళిళ్ళు ఏమొద్దు కానీ బాయ్, చేసుకోను ఎట్లయినా.
ఎవరిని?
తిడుతుంది ఇప్పుడు అందుకే.
కట్ చేసేసిండు.
అమ్మో
పెళ్ళంటే ఏదో పాలు
వాట్సాప్
పెళ్ళి ఎందుకు చేసుకో చెప్పు నువ్వు?
కావాలన్నట్టు అడుగుతున్నావు ఏందన్నా?
యాక్చువల్లీ ఇదే ప్రాంక్ ఎందుకు చేసినాం అంటే వీడు అసలుకి పెళ్ళి అంటే నో అంటాడు.
నాకు వద్దు,
ఎందుకు అట్లా?
నా ఇష్టం బ్రో అది.
ఎందుకు బ్రో చెప్పు బ్రో.
నో, single life is better.
అంటే మన అయిందా నీకు?
నాకు చాలా అయినాయి.
ఆపరేషన్ అయిందా?
బ్రేకప్ అయిందా?
ఇంకా మేము బ్యాచిలర్సే. ఎల్లు.
నేను ఆపరేషన్ అయిందేమో అనుకున్నా.
ఆపరేషనే పెళ్లి చేసుకుంటారా చాలామంది.
అంటే నువ్వు అట్లా చేసుకుంటావా?
నేను చేసుకోను అంటున్నారు, అసలు వద్దే మొత్తానికి వద్దు అంటున్నారు.
సో గైస్
మీ అమ్మాయిల సోపతే వద్దు.
ఎందుకు వద్దు అంటే నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు కదా, అంటే నేను అమ్మాయిని కాదా?
క్లారిటీ ఉంది. ఆంటీకి అడుగుదామా? ఫోన్ చేయి ఆంటీ, ఫోన్ చేయి అడుగు.
ఏమని అందమైన దేవత అంటది.
ఇది కామెడీ
ఏ తల్లైనా మరి అట్లానే అంటది.
అనదు. ఫోన్ చేయి ఆంటీని కావాలంటే.
అసలు ఈమె ఎందుకు మాట్లాడుతుంది అబ్బాయి? సారీ అబ్బాయి ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను అబ్బాయినే నేను.
ఓకే గైస్ ఆపుతున్నా నేను వీడియో.
ఎందుకు మాటలా ఆపుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Gully Poris FM.
చెప్పు మంచి చెప్పొచ్చు కదా, ఏంది అది?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎవరికైనా పెళ్లి కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి.
ఏ ఎవడే no, not ready to mingle, అసలు వద్దు, అసలు ఏమొద్దు.
వీడు సింగిల్గానే ఉన్నాడు, మీరు try చేసుకోవచ్చు. పెళ్లి మాత్రమే చేసుకుంటాడు, ఓకేనా? సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gully Poris FM.